అవని ఫంక్షన్కి రెడీ అయ్యి ప్రణతి దగ్గరకు వస్తుంది. ఏంటి ప్రణతి, నువ్వు ఇంకా ఫంక్షన్కి రెడీ అవ్వలేదు, ఇలానే ఉన్నావు అని చెప్పి అంటుంది. దాంతో ప్రణతి అయితే లేదు వదిన, నాకు ఈ ఫంక్షన్కి రావాలని లేదు, ఏంటో వదిన నాకు భయంగా ఉంది అని చెప్పి అంటుంది. ఎందుకు భయపడుతున్నావు ప్రణతి, పద నేను ఉన్నాను కదా అని చెప్పి అంటుంది. సరే వదిన, కానీ భరత్కి నాకు పెళ్లి చేస్తానని అందరి ముందు చెబుతావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ ఫంక్షన్లో నేను చెబుతాను, నువ్వేం భయపడకు అని చెప్పి ప్రణతికి అవని ధైర్యం ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి పార్వతితో ఇలా అంటూ ఉంటుంది. మనం ఈ విషయం మావయ్య గారికి కూడా చెప్పొద్దు అత్తయ్య, అందరి ముందు ఫంక్షన్లో మనం ఈ విషయాన్ని బయట పెడదాం, మా డాడీ తీసుకువచ్చిన అబ్బాయితో ప్రణతి ఎంగేజ్మెంట్ జరిపించేద్దాం, అలా అయితే అందరి నోళ్ళు మూసుకుపోతాయి అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు నా మాట కాదనరని మాట ఇవ్వండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్వతి అయితే పల్లవి చేతిలో చేయి పెట్టి నేను నీకు మాట ఇస్తున్నాను, మనం ప్లాన్ ప్రకారం మొత్తం అంతా అనుకున్నట్లుగానే చేద్దామని చెప్పి అక్కడ ఉన్న పార్వతి పల్లవికి మాట ఇస్తుంది. ఇంతలో భరత్కి నాకు పెళ్లి చేస్తానని మాట ఇవ్వదునా అంటూ ప్రణతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అవని అయితే నేను నీకు మాట ఇస్తున్నాను, నీకు భరత్కి పెళ్లి చేస్తాను, ఖచ్చితంగా అందరినీ ఒప్పించి మెప్పించి నేను మీ ఇద్దరి పెళ్లి దగ్గరుండి జరిపిస్తానంటూ అవని ప్రణతికి మాట ఇస్తుంది. If you like this video please subscribe.